హాయ్ మిత్రులందరికీ స్వాగతం. నిన్న సండే ఈవినింగు ఇరాన్ ప్రధానమంత్రి గారు ట్రావెల్ చేస్తున్న హెలికాప్టరు కూలి ఆయనతో పాటు ప్రయాణిస్తున్న 8 మంది కూడా మరణించినట్లు అధికారికంగా ప్రకటించడం అనేది జరిగింది. అయితే భారత ప్రధానమంత్రి మోడీ గారు వాళ్ళ యొక్క సంతాపాన్ని ట్వీట్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఇక ఈ రెండింటి మధ్య, భారత్ ఇరాన్ మధ్య చాలా రోజుల నుంచి మైత్రి అనేది కొనసాగుతూ వచ్చింది. ముఖ్యంగా ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ అనేది దాదాపు 30 సంవత్సరాల నుంచి కొనసాగుతూ వస్తున్న తరుణంలో 2019లో ఏంటంటే చాలా వాటికి బ్రేక్ అనేది పడిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, 2019లో ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఏం చేసిందంటే ఇరాన్ మీద కొన్ని ఆంక్షలు అనేది తీసుకురావడం అనేది జరిగింది. ఎందుకు తెచ్చారంటే వాళ్ళు న్యూక్లియర్ వెపన్స్ టెస్ట్ చేయటం కానీ ప్రాక్టీస్ చేయటం కానీ జరిగింది. కోడ్ అనేది ఉల్లంఘించారన్న ఉద్దేశంతో ఆ కంట్రీ మీద ఆంక్షలు అనేది విధించడం జరిగింది. ఎప్పుడైతే ఆంక్షలు విధించారో ఇండియా కూడా ఏంటంటే అక్కడ నుంచి ఎక్స్పోర్ట్స్ కానీ ఇంపోర్ట్స్ కానీ దాదాపుగా 90% తగ్గించాల్సిన అవసరం అనేది రావడం జరిగింది. అదేవిధంగా ఇరాన్లో భారత్ ఎక్కువగా పెట్టుబడులు పెట్టి ఈ యొక్క వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకోవాలని చెప్పేసి ప్లాన్ చేసింది. దాంట్లో 2-3 పెద్ద పెద్ద ప్రాజెక్టులు అయితే ఇద్దరు జాయింట్తో కలిపి ప్లాన్ చేశారు. ముఖ్యంగా దాంట్లో చెప్పుకోవాల్సింది చాబాహర్ పోర్ట్ డీల్ అనమాట. ఈ యొక్క పోర్టును డెవలప్ చేసి ఒక 10 సంవత్సరాలు ఇండియా ఆపరేట్ చేసేటట్టు ప్లాన్ ఏదైతే చేశారు. బట్ ఎప్పుడైతే ఈ యొక్క శాంక్షన్స్ అనేది యుఎస్ ఇరాన్ మీద పెట్టిందో అప్పటి నుంచి ఆ యొక్క పోర్టు డీల్ అనేది మందకొడిని నడుస్తూ ఉంది. ఈ పోర్టును డెవలప్ చేయటం వల్ల ఏమవుతుందంటే ఇండియా సెంట్రల్ ఏషియాకి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ చేసే పద్ధతి అనేది సులువుగా అవుతుంది. అది కాక పాకిస్తాన్ బోర్డర్లో ఈ చైనా ఆల్రెడీ పెద్ద పోర్ట్ అనేది నిర్మించింది ఫ్రెండ్స్. సో చైనా యొక్క దూకుడిని కూడా అడ్డుకునేందుకు ఈ యొక్క పోర్ట్ అనేది అవసరమైంది ఇండియాకి. ఇదే కాకుండా ఈ యొక్క రైలు మార్గం, రోడ్డు మార్గం కూడా నిర్మించాలని చెప్పేసి భారీ ఎత్తున ఇండియా అండ్ ఇరాన్ ప్లాన్ అయితే చేసినట్టు తెలుస్తూ ఉంది. అయితే ఇరాన్ నుంచి భారత్ ఎక్కువగా పెట్రోలు, డీజిలు ఇంపోర్ట్ చేసుకోవడం అనేది జరుగుతూ వచ్చింది. ఒకానొక టైంలో 2018లో 123 బిలియన్ రూపీస్ ట్రాన్సాక్షన్స్ ఇంపోర్ట్ అనేది ఇరాన్ నుంచి చేసుకోవడం జరిగింది. బట్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే 2019 నుంచి కూడా ఆ తర్వాత పెద్దగా ఎక్స్పోర్ట్స్ లేదా ఇంపోర్ట్స్ అనేది లేవని చెప్పేసి డేటా అనేది మనకి చెప్తూ వస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇండియా ఇరాన్కి చాలా వస్తువులు ఎగుమతి చేస్తూ వస్తుంది. దాంట్లో మనం చూసుకున్నట్లయితే టాప్లో రైస్ అనేది కనిపిస్తూ ఉంది. దగ్గర దగ్గర 63% మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం వాళ్ళకి. టీ అనేది 4.66%, బనానాస్ 2.39% అధిక మొత్తంలో వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. సెకండ్ కేటగిరీలో మనం చూసుకున్నట్లయితే కెమికల్ ప్రోడక్ట్స్ కూడా హైయెస్ట్ మోతాదులో వాళ్ళకి ఏంటంటే సప్లై చేస్తూ ఉన్నాం. దాని తర్వాత ఫుడ్ స్టఫ్ మనం చెక్ చేసుకున్నట్టయితే రా షుగరు, దానికి సంబంధించిన పదార్థాలు 4.35% మనం వాళ్ళకి సప్లై చేయడం జరుగుతూ ఉంది.
అదేవిధంగా ఇరాన్ కూడా మనకి సప్లై చేస్తూ వస్తుంది. ఒక రకంగా ఏంటంటే ఇరాన్ దగ్గర నుంచి కూడా మనం ఏంటంటే ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాం. దాంట్లో ముఖ్యంగా మనం చూసుకున్నట్టే ఎసిక్లిక్ ఆల్కహాల్స్, ఇవేంటంటే పెస్టిసైడ్స్లోను ఫార్మాస్యూటికల్స్లో ఎక్కువగా ఈ కాంపౌండ్స్ అనేది యూస్ చేస్తారు. హైయెస్ట్గా 23.4% వాళ్ళ దగ్గర నుంచి మనం ఇంపోర్ట్ అనేది చేసుకుంటున్నాం. దానికి తర్వాత మనం చూసుకున్నట్టే మినరల్స్ కానీ పెట్రోల్కి సంబంధించిన ప్రోడక్ట్స్ కానీ ఇంపోర్ట్ అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. వాళ్ళ దగ్గర నుంచి డ్రై ఫ్రూట్స్, అదేవిధంగా యాపిల్స్, పియర్స్ అధిక మొత్తంలో ఇంపోర్ట్ అయితే చేసుకుంటూ వస్తున్నాం ఫ్రెండ్స్. ఇటువంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు ఇరాన్ వాళ్ళు ఏంటంటే ఎలక్షన్స్ కూడా ఒక 50 రోజులు వాయిదా వేయటం అనేది జరిగింది. సో ప్రాబబ్లీ ఏంటంటే మనకి మేజర్గా ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ చేస్తున్న కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం వొలటైల్గా ఉంటాయి అనేది మనం ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఈ ఇష్యూ వల్ల ఇండియా అంత పెద్దగా నెగటివ్గా అయితే రియాక్ట్ అవ్వదని చెప్పేసి నేను ఎందుకు అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ చాలా వాటికి తగ్గాయి ఏది 2018 తర్వాత. సో ప్రాబబ్లీ అంత నెగిటివ్గా ఇంపాక్ట్ ఉండదని చెప్పేసి ఓవర్ వ్యూ అనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, హోప్ ఈ వీడియో హెల్ప్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.